నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. balochistan పోరాటం విజయం దిశగా దూసుకుపోతుంది. ఆ దేశంలోని ఒక్కో ప్రాంతం పాకిస్తాన్ చేజారిపోతున్నాయి. కీలకమైన నగరాలన్నీ బలూచీల హస్తగతమవుతున్నాయి. ఇదిలాగే కొనసాగితే ఇక balochistan పాకిస్తాన్ ఆశలు చేజార్చుకోవాల్సిందే అంటున్నారు నిపుణులు. తాజాగా తాము సురబ్ నగరాన్ని స్వాధీనం చేసుకున్నట్లు బలూచ్ ఆర్మీ ప్రకటించింది. అక్కడి bank, levy station, police station తదితర ప్రధాన ప్రభుత్వ కార్యాలయాల్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. క్వెట్టా, కరాచీ, సురబ్ గిడ్డర్ రహదారులపై ర్యాపిడ్ చెకింగ్, పెట్రోలింగ్ నిర్వహిస్తున్నట్లు పేర్కొంది. ఇప్పటికే balochistan పాకిస్తాన్ పూర్తిగా నియంత్రణను కోల్పోయింది. పాక్తో జరిగిన తీవ్ర ఘర్షణల తర్వాత పాకిస్తాన్ సైన్యాన్ని, పోలీసు దళాలని విజయవంతంగా వెనక్కి నెట్టగలిగామని బలూచ్ సాయుధ బృందం కమాండర్లు తెలిపారు. దీనిపై పాకిస్తాన్ అధికార వర్గాలు ధృవీకరించాయి. కొందరు సాయుధ వ్యక్తులు సురబ్ నగరంలోకి ప్రవేశించారని తెలిపారు. వారు ముగ్గురు ప్రభుత్వ అధికారుల ఇండ్లపై కాల్పులు జరిపారని, ఆ అధికారులను కిడ్నాప్ చేసి ఉండవచ్చునని పేర్కొన్నారు. అలాగే ఒక బ్యాంకును స్వాధీనం చేసుకున్నారని, కొన్ని దుకాణాలను తగలబెట్టారని తెలిపారు. అయితే వారు సురబ్ నగరంపై నియంత్రణ సాధించలేదని పాకిస్తాన్ చెప్తున్నా అక్కడ పరిస్థితి మాత్రం అలా లేదని తెలుస్తోంది. ఇప్పటికే balochistan ప్రాంతం తమ దేశానికి స్వతంత్రం ప్రకటించుకుంది. బలూచ్ నాయకులు, కార్యకర్తలతో కలిసి రచయిత మీర్యార్ బలూచ్ balochistan స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు. ఇక నుంచి తమ దేశాన్ని రిపబ్లిక్ ఆఫ్ balochistan గా ప్రకటించారు. బ్రిటిష్ హయాంలోనే తాము స్వతంత్రంగా ఉన్నామని, కొందరు నేతల దుశ్చర్యలతో తాము పాక్ ఆధీనంలో ఉండాల్సి వచ్చిందని, ఇక నుంచి తమ పాలన తామే చేసుకుంటామని స్పష్టం చేశారు. పాకిస్తాన్పై నిర్ణయాత్మక చర్య తీసుకోవాలని భారతదేశాన్ని, అంతర్జాతీయ సమాజాన్ని కోరారు. ఈ సందర్భంగా పలు విజ్ఞప్తులు, డిమాండ్లు చేశారు. అందులో ముఖ్యమైనవి న్యూఢిల్లీలో balochistan రాయబార కార్యాలయాన్ని అనుమతించాలని భారత్ని కోరారు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ balochistan స్వతంత్రాన్ని గుర్తించాలని, ఐక్యరాజ్య సమితి సమావేశానికి పిలవాలని కోరారు. balochistan శాంతి పరిరక్షణ దళాలను పంపాలని, పాకిస్తాన్ సైన్యాన్ని ఖాళీ చేయించాలని చెప్పారు. అంతేకాదు, ముంబైలో ఉన్న జిన్నా ఇంటిని balochistan హౌస్గా మార్చాలని విజ్ఞప్తి చేశారు. balochistan పాకిస్తాన్ మెల్లిమెల్లిగా పట్టును కోల్పోతూ వచ్చింది. గతంలో దాడులకే పరిమితమవుతూ వచ్చిన బలూచ్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్పై ఆధిపత్యం ప్రదర్శిస్తూ వచ్చింది. స్వతంత్ర బలూచ్ కోసం తాము పోరాటాన్ని తీవ్రం చేస్తున్న తరుణంలోనే పాక్పై భారత్ ఆపరేషన్ సింధూర్ ప్రారంభమించడంతో బలూచ్ లిబరేషన్ ఆర్మీ సహా అక్కడున్న ప్రజలంతా హర్షాతిరేకలు ప్రకటించారు. పెహల్గాం ఉగ్రదాడిని ఖండించారు. పాక్పై దాడిని స్వాగతించారు. పాక్ కాల్పుల విరమణ మోసపూరిత ప్రకటనని, యుద్ధ వ్యూహంలో తాత్కాలిక ఉపాయమేనని ప్రకటించారు. పాక్పై పోరాటాన్ని ఆపొద్దని విజ్ఞప్తులు కూడా చేశారు. 1971లో తూర్పు పాకిస్తాన్ ప్రజల కోసం యుద్ధం చేసిన భారత్ నేడు తమ కోసం కూడా చొరవ చూపాలని, ప్రత్యేక బలూచ్ ఏర్పాటుకు ముందుకు రావాలని కోరారు. ఓవైపు ఆపరేషన్ సింధూర్ జరుగుతుండగానే అదే అదునుగా చూసుకొని balochistan సైతం పాకిస్తాన్పై దాడికి పాల్పడింది. దాదాపు 51 ప్రదేశాల్లో దాడులకు పాల్పడింది. బలూచ్లోని కీలక పట్టణమైన క్వెట్టాకు పాక్ మధ్య ఏకైక రైలు మార్గాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని దాదాపు 200 మంది సైనికులను హతమార్చినట్టు బలూచ్ ఆర్మీ ప్రకటించడం సంచలనం సృష్టించింది. పాక్ నిఘా కేంద్రాలు, స్థానిక పోలీస్ స్టేషన్లు, ఖనిజాల రవాణా చేసే వాహనాలపై ఆకస్మిక దాడులు చేసింది. ఐఈడీ పేలుళ్లు, స్నైపర్ అటాక్లతో కాల్పులు పాక్ దళాలను లక్ష్యంగా చేసుకుని భద్రతా పోస్టులను స్వాధీనం చేసుకుంటుంది. సహజ వాయువులు, ఖనిజాలు, తీర ప్రాంత విలువైన ఆస్తులు కలిగి ఉన్న బలూచిస్తాన్ను రెండవ తరగతి పౌరులుగానే పరిగణించారు. పాకిస్తాన్లో అత్యంత పేద, అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో ఒకటిగా మిగిలిపోయింది. balochistan తీర ప్రాంతమైన గ్వాదర్ ఇప్పుడు చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో కీలకమైన పోర్ట్. ఇక్కడి నుంచే balochistan సహజ వనరులను తరలించే పనిలో ఉన్నారు. ఆదివాస ప్రజల నుంచి లాక్కున్న భూములు వారికే చెందాలని, balochistan సహజ సంపదను దోచుకెళ్తున్న చర్యలను తక్షణమే ఆపాలని, చిన్న రైతుల భూములపై పన్నులను రద్దు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగుల్లో స్థానిక ప్రజలకు రిజర్వేషన్లు కల్పించాలని తదితర డిమాండ్లతో balochistan ఆందోళన బాట పట్టింది. ఎన్నో దశాబ్దాలుగా బలూచీలు ఈ పోరాటాలు చేస్తూనే వచ్చారు. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం వేలాది బలూచ్ కార్యకర్తలు, జర్నలిస్టులు, విద్యార్థులు, రాజకీయ కార్యకర్తలను అపహరించి మాయం చేస్తూ ఈ ఆందోళనను అణిచివేసేందుకు ప్రయత్నించింది. అనేక ప్రాంతాల్లో సామూహిక సమాధులు బయటపడుతుండటంతో ప్రజల్లో ప్రభుత్వంపై అపనమ్మకం మరింత పెరిగిపోయింది. ఇలా పాకిస్తాన్ balochistan ప్రజలపై రాజకీయ అణచివేత, వనరుల దోపిడీ, చట్టవిరుద్ధ హత్యలు, బలవంతపు అదృశ్యాలు నిత్యాకృత్యమవుతున్నాయి. ప్రజల శాంతియుత ప్రదర్శనకు కూడా అనుమతి ఇవ్వలేదు. దీంతో పాకిస్తాన్పై సాయుధ పోరాటమే సరైందని నమ్మి ఆ దేశంపై దాడులకు తెగబడుతున్నారు. ఫలితంగా పాకిస్తాన్కి ఏం చేయాలో తోచడం లేదు. balochistan ప్రాంతంపై గనక పాకిస్తాన్ పట్టు కోల్పోతే ఆ దేశం ఇంకా అప్పుల్లో కూరుకుపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు విశ్లేషకులు. ఇన్నాళ్ళు ఆ ప్రాంతంలో దొరికే సహజ వనరులపైనే పాకిస్తాన్ ఆధారపడుతూ వచ్చింది. చైనాకు కూడా బలూచిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్ అవసరం కాబట్టి పాకిస్తాన్తో స్నేహం చేస్తూ వచ్చింది. దీంతో బలూచిస్తాన్పై పాకిస్తాన్ పట్టు కోల్పోతే చైనా కూడా పాకిస్తాన్కి దూరమయ్యే అవకాశం ఉంది. బలూచీలతోనే ఒప్పందం చేసుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. అదే జరిగితే పాకిస్తాన్ ముక్కలు కావడం ఖాయంగానే కనిపిస్తోంది. ఏదేమైనా తాను తీసుకున్న గొయ్యిలో తానే పడి భూస్థాపితం కావడానికి పాకిస్తాన్ సిద్ధంగా ఉందనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.